శిబి చక్రవర్తి పురాణాల్లో ప్రసిద్ధి చెందిన ధర్మపరుడు, న్యాయపరుడు, గుణసంపన్నుడు. ఆయన ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు. రాజ్యం పాలించేటప్పుడు ప్రజలకు న్యాయం చేయడమే కాకుండా ప్రాణులను కాపాడే వాడిగా నిలిచాడు. ఒకరోజు ఒక డేగ ఒక పావురంను వెంబడిస్తూ ఉంటుంది. ఆ పావురం శిబి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి,
మహారాజా, ఒక డేగ నన్ను తినడానికి వస్తుంది, నన్ను కాపాడండి.
నీ ప్రాణానికి ఏం అపాయం ఉండదు, నువ్వు ప్రశాంతంగా ఉండు.
మహారాజా, నీ దగ్గర ఉన్న పావురం నాకు ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయి.
పావురం ఇవ్వడం కుదరదు, దానికి బదులు ఇంకా ఏమైనా అడుగు.
అలా అయితే పావురానికి సమానమైన నీ తొడ మాంసం నాకు ఇవ్వు.
అలానే ఇస్తా. ఎవరక్కడా? ఒక త్రాసు సిద్ధం చెయ్యండి. ఇది ఏంటి, ఎంత మాంసం పెట్టినా పావురానికి సరితూగలేదు. ఓ పక్షిరాజా, నేను త్రాసులో ఎంత మాంసం పెట్టినా పావురానికి సరితూగడం లేదు. ఒక పని చెయ్యి, ఆ పావురం బదులు నన్ను తినేయ్. వెంటనే డేగ ఇంద్రుడుగా, పావురం అగ్నిదేవుడుగా మారడం చూసి శిబి చక్రవర్తి ఆశ్చర్యపోతాడు.
ఓ చక్రవర్తి, మేము నిన్ను పరీక్షించడానికి వచ్చాం. ఈ పరీక్షలో నువ్వే గెలిచావు. నీ దాన గుణం, త్యాగ గుణం చూసి సంతోషపడ్డాం. గొప్ప దాతగా నీ పేరు భువిలో నిలిచిపోతుంది.